హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజైతే వేట మాంసం అంటారు కదండి, దాని తలకాయ కూర అండి ఇది. ఇదైతే మా ఇంట్లో మా వారికి చాలా ఇష్టం. ముందుగా అయితే తలకాయ అనేది చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. పైన ఉన్న నలుపంతా బాగా క్లీన్ చేసుకోవాలి, లేకుంటే అది స్మెల్ అనేది అంతగా బాగోదు. ఇలా క్లీన్ చేసుకున్న దాంట్లో ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ టీ స్పూను, పసుపు, ఇది బాగా మిక్స్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం వల్ల తలకాయ కూర విజిల్స్ వచ్చేటప్పుడు స్మెల్ అయితే నాకు అంతగా పడదండి. ఇలాగాని వేసుకుంటే స్మెల్ అనేది ఎక్కువగా ఉండదు. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అనేది వేసుకొని ఒక టీ గ్లాస్ వాటర్ అండి. వాటర్ కానీ ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు. ఇవి 5 విజిల్స్ వస్తే చాలండి. ఎందుకంటే నేను హాఫే ఉడికిస్తాను, కొరవ హాఫ్ మసాలాలోనే ఉడికిస్తే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే 5 విజిల్స్ పెట్టుకున్నాము. తర్వాత మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే డ్రై మసాలా వేయించి వేస్తానండి. 2 టీ స్పూన్ల ధనియాలు, హాఫ్ ఇంచు వచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి, పట్టా మొగ్గ కానీ దీంట్లోనే వేసేసాను. గరం మసాలా సపరేట్గా కాకుండా దీంట్లోనే డ్రై రోస్ట్ చేసుకుంటే కర్రీ అనేది స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ గసగసాలండి. గసగసాలు వేయటం వల్ల కర్రీ చాలా థిక్గా వస్తుంది, అది టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇది బాగా డ్రైగా వేయించుకున్న తర్వాత ముందుగా ఈ పౌడర్ అనేది మిక్స్ చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి సరిపడ్డది, ఇదంతా ఫైన్ పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఒక దబరలో, ఒక పాత్రలో ఇలా ఆయిల్ అనేది వేసుకోవాలి. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి ఆయిల్ అనేది. నేనైతే 2 ఆనియన్స్ పేస్ట్ చేసి పెట్టేశాను. ముందుగా ఆనియన్ పేస్ట్ అనేది వేస్తున్నాను, ఎందుకంటే ఇది రోటీలోకి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇలా ఆనియన్స్ అనేది పేస్ట్ చేసి కానీ వేసుకుంటే గ్రేవీ అనేది చాలా ఎక్కువ వస్తుందండి. లేకపోయినా మామూలుగా అయినా ఆనియన్స్ వేసుకోవచ్చు. నాకు గ్రేవీ ఎక్కువ కావాలని చెప్పి నేను పేస్ట్ చేసి వేసాను ఆనియన్స్. మీరు డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. ఇది కొంచెం వేగాలి, అంటే ఆయిల్ అనేది కొంచెం స్ప్రెడ్ అయ్యేదాకా వేగాలి. ఇప్పుడైతే మనం మిక్స్ చేసుకున్న మిక్సీకి వేసుకున్న మసాలా అంతా వేసుకోవాలి. మసాలాలోనే కారం అనేది వేసుకుంటే కలర్ అనేది చాలా బాగుంటుందండి. ఈ 2 టీ స్పూన్ల కారము, పసుపు అనేది ఇందాకే మనం వేసాం కాబట్టి ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. సరిపడా ఉప్పు, ఈ మసాలాకి సరిపడా వేసుకోవాలి. ఇందాక ఉప్పు మటన్కి సరిపడా ఇందాక ఉప్పు వేసాం కాబట్టి. ఇప్పుడు మసాలా వాటర్ పోసుకుంటూనే ఈ మసాలా అనేది కొంచెం ఒక 5 మినిట్స్ దాకా వేయించుకోవాలి ఇలాగే.
ఇప్పుడైతే 2 చిన్న టమోటాలండి. ఇది ఆప్షన్, మీకు కావాలంటే వేసుకోండి, లేకుంటే లేదు. నాకు గ్రేవీ కావాలని నేను టమోటాలు అనేది 2 వేస్తున్నాను. ఇప్పుడైతే కుక్కరు విజిల్ తీసి మనం చెక్ చేసుకోవాలి. నేనైతే హాఫే ఉడికిచ్చానండి. ఇది హాఫ్ కేజీ వచ్చి తలకాయ మాంసం. ఒక లెగ్ అనేది తీసుకున్నానండి, కాలు అనేది. ఇదైతే ఒక 10 మినిట్స్ దాకా ఈ మసాలాలోనే బాగా మగ్గాలండి. ఫుల్ మంట పెట్టకూడదు, మీడియం మంట మీదే మగ్గాలి. ఇలా మగ్గి మసాలా అంతా దీనికి బాగా పడితే కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలా ఆయిల్ స్ప్రెడ్ అయ్యేంత వరకు దాంట్లోనే మగ్గించుకోవాలండి ఒక 10 మినిట్స్ దాకా ముక్కలకి. ఇందాక హాఫ్ కుక్కర్లో మగ్గించాం కదా, ఇప్పుడు హాఫ్ దీంట్లోనే ఫుల్గా మగ్గిపోద్ది. ఇలా మీడియం మంట మీదే వేయించుకుంటే ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఇలా వేయించుకుంటూ ఉండాలండి. ఇప్పుడైతే వాటర్ మనకి ఎంత గ్రేవీ కావాలో అంతవరకు వాటర్ అనేది పోసుకోవాలి. ఇప్పుడే పోసుకోవాలండి, మళ్ళీ పోయకూడదు. ఇప్పుడు ఒక 10 మినిట్స్ దాకా ఫుల్ మంట పెట్టేసుకోవాలి. ఇదైతే ఇది తలకాయలో చెవు అంటండి. ఇది అయితే మా వారికి చాలా ఇష్టము. ఇప్పుడైతే కొత్తిమీర కొంచెం వేసుకొని ఆల్మోస్ట్ గ్రేవీ అయితే దగ్గరికి వచ్చేసిందండి. ఇప్పుడు ఒక 10 మినిట్స్ బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. కర్రీ అయితే ఇలా ఆయిల్ వస్తే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. Support me.